అర్థమైందా?
ఓకే.
అంతమంది ఉంటే వాళ్ళెవ్వరు చేయకోకుండా నాకు ఒక్కడికే చేసిండు అని అదొక్క మాట అన్నాడు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జైలర్స్ కానీ నన్ను మంచిగానే చూసుకుంటున్నారు, ఇబ్బంది ఏం లేదని చెప్పేసి అని అన్నారు.
కటింగ్ ఏంటిది అది మరి? ప్రత్యేకంగా అంతమంది ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఈయనకే కటింగ్ చేయడము, షేవింగ్ చేయడం అంటే దాని వెనకాల ఆంతర్యం ఏంటి అసలు దాని గురించి?
అలా జైలర్కి సంబంధించి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాలి దాన్ని. మరి ఇప్పుడు అందులో ఏం జరుగుతుంది అనేది ఆయన చెప్పితేనే మనకు తెలుస్తుంది. బయట మనం ఎలా చెప్పలేస్తాం? ఆయన కలిసిన వాళ్ళకైతేనే అర్థమైద్ది.
అంటే కటింగ్ ఎట్లా దగ్గర నుండి చిన్నగా చేసేసారా, గుండు చేసారా, ఎట్లా అసలు?
గుండెం చేయలే, చిన్నగా ట్రిమ్మింగ్ పెట్టారు మొత్తం.
మొత్తం ట్రిమ్మింగ్ పెట్టేశారు,
మొత్తం ట్రిమ్మింగ్ పెట్టేశారు. ఇంతంత మందం ఉన్నాయి ఎంటికలు. గడ్డం సేవింగ్ చేశారు. ఆయన మంచిగా గాడ గడ్డం ఉంటుంది కదా, మంచిగా నీట్గా గడ్డం చేశారు. మనిషి అయితే మంచిగుండు, ఇబ్బంది అయితే ఏం లేదు.
అండ్ ఇప్పటి వరకు లోపలికి తీసుకెళ్ళాక అంటే బయట ఉన్నప్పుడు హిందువులకి, హిందూ దేవదేవతలకి అసం ఏదో వ్యతిరేకంగా మాట్లాడాడు అది ఇది అని చెప్పేసి అన్నారు కదా. మరి కొంతమంది చెప్తున్న విషయం కూడా ఏంటంటే అరే జైలుకి తీసుకెళ్ళిన తర్వాత కొట్టారు, చిత్రహింసలు పెట్టారు, ఇంకేదో అని చెప్పేసి కూడా అంటున్నారు. వాస్తవంగా అలాంటిది ఏదైనా జరిగిందా?
ఆయన మాకు చెప్పిన మాట ఏంటంటే, pastor ajay babu గారు మేము స్వయంగా కలిసినాం కదా, కోర్టు కాడికి పోయినప్పుడు కూడా కలిసినాం, నిన్న కూడా ఎల్బీ నగర్ కోర్టు కాడ కలిసినాం, ఆ రోజు కూడా అడిగినాం, ఏమైనా ఇబ్బంది పెట్టారా, కొట్టారా, ఏం చేస్తారు?
ఓకే. ఓకే.
నన్నైతే ఒక్క దెబ్బ కూడా కొట్టలే, నన్నైతే ఏమనలేదు, మంచిగానే చూసుకుంటున్నారు అని చెప్పేసి అని చెప్పిండు. కానీ బయట మాత్రం కొట్టారు, కాళ్ళు ఇరిగినాయి, మొఖం అని చెప్పేసి అని రకరకాల సోషల్ మీడియాలో వస్తున్నాయి. అవి అంతా అబద్ధం
అండ్ ఇప్పుడు జైలుకి వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది? జైలుకి వెళ్ళి కరెక్ట్గా నాలుగైదు రోజులు అవుతుందా?
అవుతుందిగా. నన్ను ఐదో తారీఖు అరెస్ట్ చేస్తే ఇలా పది కదా, పది ఐదు రోజులు అవుతుంది.
ఐదో తారీఖు అంటే వాళ్ళ పది, ఐదు రోజులు అవుతుంది. అండ్ ములాఖత్ అంటే ప్రతిరోజు కలవడానికి అవకాశం ఉంటుందా ఎట్లా?
వారంలో రెండు సార్లు కలవాలి.
వారంలో రెండు సార్లు మాత్రం.
వారం వారంలో రెండు సార్లు, ఒక ఇద్దరు ముగ్గురు కలవచ్చు.
అండ్ ఇప్పుడు ఐదు ఐదు రోజులు అవుతుంది లోపల పెట్టేసి. ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు కలిశారు ఏంటి దాని గురించి? ఏమన్నా?
నేను రెండు సార్లు కలిశాను.
రెండు సార్లు కలిసారు.
నేను రెండు సార్లు కలిశాను.
ఓకే. అండ్ నెక్స్ట్ కలిస కలవబోయే టైం ఏదైనా ఉందా? నెక్స్ట్ ఎప్పుడు ఏంటి అనేది?
నెక్స్ట్ కలవబోయే టైం ఏంటంటే ఆయన తీసుకురావటం బయటికి బెయిల్ మీద, అంతే.
అంతే, ఇంకొక ఫైవ్ డేస్ పడుతుంది అంటారు.
ఎందుకంటే వారంలో రెండు సార్లు చూడాలి. అది ఆల్రెడీ మేము చూసినాం, మాకంటే ముందు వాళ్ళు చూశారు. ఈ వారం పోవటానికి లేదు ఇక.
ఈ వారం లేదు ఇక.
ఈ వారంలో అన్నం తీసుకొచ్చే ప్లా మా లాయర్లు అన్నం తీసుకోవటానికి బెయిల్ పిటిషన్ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
అండ్ ఏమంటున్నారు లాయర్, ఏమంటున్నారు? కన్ఫర్మ్ ఒక ఐదు రోజుల్లో వచ్చే అవకాశం ఉందంటారా, లేదంటే అసలు ఏంటిది దాని గురించి?
మా ప్రశాంత్ గారు అయితే మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. అజయ్ బాబు గారు రేపు ఎల్లుండి అరెస్ట్ అవుతాడు అనంగా మన ప్రశాంత్ గారు, మన లాయరు ప్రసాద్, ఈ నెంబర్ ఫీడ్ చేసుకో, నాకు ఏదైనా జరిగితే మనకి ఏనే మనకి అని చెప్పేసి అని ఆయన స్వయంగా నాకే చెప్పి ఆయన నెంబర్ నాకు ఇచ్చిండు. నేను ఆయనతో మాట్లాడా, నెంబర్ ఫీడ్ చేసిన. ఇప్పుడు ఆయన జైలుకు పో పోయినప్పుడు కూడా నేను ఆయనకే ఫోన్ చేసిన. అప్పటి నుంచి ఇప్పటిదాకా మా అమ్మటం ఉండే ఆ లాయర్ గారు, ఆ లాయర్ గారితో మాకు చాలా నమ్మకం ఉంది. ఆయన ఈ రెండు మూడు రోజులలో కానీ ఒక వారంలో కానీ తీసుకొస్తాడని నమ్మకం మాకుంది.
అండ్ వాళ్ళు నలుగురు నాలుగు స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది. అండ్ వాటి మీదనే ఇప్పుడు కేసు కూడా నడుస్తుందని చెప్పేసి అన్నారు. అండ్ సెక్షన్లు ఏంటవి, ఏ ఏ సెక్షన్ల కింద కేసు పెట్టడం జరిగింది ఏంటి?
యా సెక్షన్లు అంటే రెండు వందల తొంభై తొమ్మిది, నూట తొంభై ఆరు. ఈ సెక్షన్లు ఏంటంటే దేవీ దేవతల్ని, విగ్రహాలని ఎలా వేలన చేసుకుంటూ మాట్లాడినందుకు ఆ సెక్షన్లు అయ్యి.
అంటే గతంలో చేశారా అట్లాంటి?
ఆయన మీద ఒక్క కేసు కూడా లేదు. అజయ్ బాబు గారి మీద ఒక్క కేసు కూడా లేదు. ఎందుకు లేదంటే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కేసులు ఎన్ని ఉన్నాయని చెక్ చేస్తారు. ఆ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ కేసులు ఎన్ని ఉన్నాయని చెప్తారు. ఒక్క కేసు కూడా లేదు ఆయన మీద, ఒక పిట్టి కేసును కూడా లేదు. ఇదే ఫస్ట్ కేసు ఆయన మీద ఆయన జీవితంలో.
ఓకే. అండ్ నాలుగు కేసుల్లో రెండింటికి బెయిల్ వచ్చాయి, ఇంకొక రెండింటి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అవును.
అండ్ చెప్పండి అన్న, ఫైనల్లీ ఏం చెప్పదలుచుకున్నారు? అజయ్ బాబు గారు ఎప్పుడు వస్తారు ఏంటి అని చెప్పేసి ఆల్రెడీ చెప్పారు మీరు, ఇంకొక నాలుగైదు రోజులు పడుతుందని చెప్పేసి. అండ్ అజయ్ బాబు గారి సంఘటనను ఉద్దేశించి మీరు చెప్పదలుచుకున్నవి ఏమైనా ఒక రెండు మాటలు ఏమైనా?
అజయ్ బాబు పాస్టర్ గురించి నేను చెప్పేది ఏంటంటే, సనాతన ధర్మం గురించి కానీ మన ధర్మశాస్త్రం గురించి కానీ వీటి గురించి ఆయన మాట్లాడుతుండు, దేవీ దేవతల గురించి బాగా చులకనగా మాట్లాడుతుండు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందువులు సంబంధించిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు దాన్ని వాళ్ళ దేవతలు, దేవీ దేవతల గురించి మాట్లాడినప్పుడు కానీ, విగ్రహాల గురించి మాట్లాడినప్పుడు కానీ, వాళ్ళు నమ్ముకొని ఆ దేవుళ్ళ మీద అజయ్ బాబు గారు అనే మాట్లా మాట్లాడిందని చెప్పేసి అని కేసులు పెట్టడం జరిగింది కదా. మేమేమంటున్నామంటే క్రిస్టియన్లు కూడా ఈ దేశానికి క్రిస్టియన్లు కూడా ఈ దేశానికి పుట్టినోళ్ళే. ఇప్పుడున్న క్రిస్టియన్స్. ఈ భారతదేశానికి ప్రత్యేకమైన మతం లేదు, ఈ భారతదేశానికి ప్రత్యేకమైన కులం లేదు, ఈ భారతదేశానికి ప్రత్యేకమైన రాష్ట్రం లేదు. ఈ భారతదేశం రాజ్యాంగం ద్వారా స్వేచ్ఛ, సమానత్వం బ్రతకాలని చెప్పేసి రాజ్యాంగం చెప్తుంది. మాట్లాడే స్వేచ్ఛ ఉంది, కొట్లాడే స్వేచ్ఛ ఉంది. ఇంత మనకి ఇంత ఉన్నప్పుడు కూడా ఈ లౌకికవాదంలో ఇంకా డిబేట్లలో పోయి హిందువులు మా దేవతలే గొప్ప, యేసు ప్రభు మంచోడు కాదు అని చెప్పేసి అని హిందువులు చెప్పటం, క్రిస్టియన్లు పోయి అసలు హిందువులందరూ దెయ్యాలు, అసలు వాళ్ళ నమ్మమాకండి, వాళ్ళకి అయ్యొత్తాయి అని చెప్పేసి అని క్రిస్టియన్లు వాళ్ళ మీద తిట్టడం, పాస్టర్స్ యూట్యూబ్ ఛానల్ పాస్టర్లు కొంతమంది ఫేమస్ కావటం కోసమో లేకపోతే ఫోన్పే గూగుల్ పే డబ్బులు పెట్టుకొని సంపాదించడం కోసమో హిందూ దేవతలను తిట్టడం, హిందువులు క్రిస్టియన్లు తిట్టడం, మళ్ళీ వీళ్ళు ముస్లిమ్స్ తిట్టడం, ఇట్లా ఉన్న మూడు మతాలని వీళ్ళు వీళ్ళు తిట్టుకుంటా సోషల్ మీడియాలో ఒక టీం ఉంటుంది. వీళ్ళు వీళ్ళు రెచ్చగొడితే సాధారణ ప్రజలు ఎవరైతే ఉంటారో ఊర్లలో కానీ సిటీలలో కానీ దేవుణ్ణి ఉదయం నుంచి సాయంత్రం దాకా నమ్మే దేవుళ్ళు ఎవరైతే ఉంటారో, మాలలు వేసుకునేటోళ్ళు ఉంటారో, వీళ్ళు చెప్పే మాటలు నిజమే కదా, దీన్ని మనం ఇంకా రెచ్చగొట్టాలి అనే కోణంలో చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
మేమేమంటానంటే హిందువులకు కానీ క్రిస్టియన్లకు కానీ మేము ఒకటే చెప్తున్నాం, ఇక డిబేట్లు బంద్ చేయండి, దేవుళ్ళ మీద డిబేట్లు బంద్ చేయండి.
ఉమ్,
మీరు ఏమైనా డిబేట్లు పెట్టాలనుకుంటే భారతదేశంలో అంటరానితనం ఉంది, ఈ భారతదేశంలో ఇంకా డెవలప్మెంట్ దేశంగా ఇంకా డెవలప్మెంట్ అయ్యే దేశంగా ఉంది.
ఉమ్,
ఇంకా మీరు పొలిటికల్ లీడర్ల గురించి మాట్లాడండి, మీ చర్చిని డెవలప్మెంట్ చేసుకోవడానికి మాట్లాడండి, ఆ సంఘం డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోండి. కానీ ఇంకో మతాన్ని ఇంకో దేవుళ్ళని తిట్టమాకండి క్రిస్టియన్లారా. హిందువులు మీరు కూడా యేసుప్రభు గుళ్ళ మీద పోయి జై శ్రీరామ్ అంటాం, యేసుప్రభు బైబిల్ పట్టుకొని తగలబెట్టి కాలేయటం, యేసుప్రభుకు సంబంధించిన మేరీ మాతని చులకన చేయటం, ఇలాంటి మాటలు మీరు కూడా బంద్ పెట్టుకుంటే ఈరోజు అజయ్ బాబు అయిండు, ఒక పాస్టర్గా అజయ్ బాబు అయిండు, రేపొద్దున హిందువులుగా ఉండే మీరు ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఈ పాస్టర్లు కేసు పెట్టినా పెట్టకోకుండా పోలీసు డిపార్ట్మెంటే ఈ జనాలకి రక్షణ లేకోకుండా మత కల్లాలు సృష్టిస్తారని చెప్పేసి అని ఇంటెలిజెంట్ పోలీస్ డిపార్ట్మెంటే మిమ్మల్ని కేసు పెట్టిద్ది.
ఉమ్,
మీ కుటుంబాలు ఉన్నాయి, మీకు పిల్లగాళ్ళు ఉన్నారు, ఆగమైపోతారు. మేము ఏమంటామంటే మీరు రాండి, మీరు ఏదైనా మీటింగ్ పెడుతున్నారంటే చెప్పండి, అజయ్ బాబు తరపున నేను వస్తా, అజయ్ బాబు ఇంకోసారి దేవి దేవతల గురించి కానీ మాట్లాడుకోకుండా బాధ్యత మాది. మీరు కూడా అదే యేసుప్రభు గురించి వాటి గురించి మాట్లాడుకోకుండా ఉంటే ఈ డిబేట్లన్నీ ఈ గొడవలన్నీ కాముగా అయితే మనంతా మనుషులం, ఒక మనిషి ఒక మనిషిలాగా ఎట్ట గౌరవించుకోవాలో నేర్చుకుందాం. ఎందుకంటే బర్రెలు పోతా ఉంటాయి, ఒక బర్రె పోయిందంటే అన్ని బర్రెలు పోతాయి, ఇది నా జాతి అనుకోని.
ఉమ్.
ఒక గొర్రె పోయిందంటే గొర్రెలన్నీ పోతాయి, నా జాతి అనుకోని. మనందరం మనుషులం, ముందు మనుషులు అనేది గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అని తెలియజేస్తూ, అట్లనే క్రిస్టియన్కి ఏ సమస్య వచ్చినా కానీ మీరు అజయ్ బాబుని అందులో పెట్టినాక ఎక్కడి నుంచో ఫోన్లు చేశారు, అన్న అజయ్ బాబు ఎట్టుండు, ఎట్లయింది, ఏమైంది అని చెప్తున్నారు. ఫోన్లు చేయటం కాదు, మీకు క్రిస్టియన్ మీద దాడి జరిగినప్పుడు మీకు ఇబ్బందిగా అనిపించినప్పుడు వెంటనే మీరు ఎక్కడున్నా మీ పనులు ఆపేసుకొని ఏ క్రిస్టియన్ బిడ్డ మీద కానీ ఎవరి మీద కానీ దాడి జరిగినప్పుడు మీరు వచ్చి స్పందిస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి అని మీరంతా ఒక సిండికేట్గా అందరూ ఒక్కాడ ఏ సమస్య వచ్చినా మీరు అందరూ ఒక్కాడ ఉండాలి. కానీ లేకపోతే ఒక కొత్త నిబంధన బంధనం పాత నిబంధనం లాగా మీరు వేరు వేరుగా ఉండొద్దని చెప్పేసి అని ఈ క్రిస్టియన్ బిడ్డలకు చెప్తున్నాను.
అండ్ ఓకేనా, విన్నారు కదా ఇప్పటి వరకు ఏం జరిగింది ఏంటి, హిందూ దేవీ దేవతలు క్రిస్టియన్కి సంబంధించిన వాళ్ళు ఈ వేరియేషన్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుందని అంటే కొన్ని రకాల డిబేట్లు జరిగినప్పుడు మీ దేవుడు గొప్పనా మీ దేవుడు గొప్పనా అని చెప్పేసి వాదనలు ఒకసారి స్టార్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా నేను ఒకటి చెప్తాను, ఆయన ఒకటి చెప్తాడు, ఆయన రెండు అంటే నేను మూడు నాలుగు అట్లా ముందే ముందే సాగిపోతూ ఉండడం వల్ల సాధ్యమైనంత వరకు ఇలాంటి డిబేట్లు పెట్టగలిగితే కొంచెం ఆరోగ్యకరమైనవి, అంటే సమాజాన్ని ఉద్దేశించి ఎలా మాట్లాడాలి, ఏంటి ఎదుగుదల ఎలా ఉంది, అండ్ చాలా వరకు ఇప్పటి వరకు ఇంకా డెవలప్ అవ్వని ప్ర ప్రదేశాలు ఉన్నవి. అండ్ సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం మనము, ఎంత చాలా మంది చాలా మంది చాలా క్రూరమైన పనులు చేస్తూ ఉన్నారు. వాటి మీద స్పందించి వీలైనంత వరకు వాటికి సొల్యూషన్ వెతికే రకంగా ఇలాంటి చర్యలు తీసుకోవాలి తప్ప ఒకళ్ళు ఒకళ్ళు ఒక మతానికి మతానికి, ఒక పార్టీకి ఒక పార్టీకి, లేదంటే ఇంకేదైనా కేవలం అవి మాత్రమే పాయింట్లుగా పరిగణ తీసుకొని వాటి మీదనే డిబేట్లు పెట్టి వాటి మీదనే చిచ్చులు పెట్టుకుంటా ఇలాంటి సందర్భాలని ముందుకు తీసుకొచ్చేటువంటి చాలా మంది కూడా ఇప్పటి నుండి కొంచెం ఆలోచించాలి. అండ్ సాధ్యమైనంత వరకు సరే లాస్ట్ కొన్ని రోజుల క్రితం జరిగి ఉండొచ్చు, ఏమనంటే pastor ajay babu గారు మాట్లాడిన మాటలు కావచ్చు, లేదు అనుకుంటే వేరే వాళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, కేవలం అవి మాత్రమే ఆధారంగా తీసుకొని ఇవాళ అజయ్ బాబుని జైల్లో వేయడం జరిగింది. అండ్ భవిష్యత్తులో ఇంకెవరైనా అంత యాక్టివ్గా ఉండి అండ్ ఆ రకంగా మాట్లాడగలిగితే కేవలం అజయ్ బాబు గారికి కాదు, అది కులం మతం ఏది కాకుండా అది సమాజానికి వ్యతిరేకంగా ఉంది అనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎవరినైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తా ఉంది. కాబట్టి ఎవరు మాట్లాడినా ఏం చేయగలిగినా కానీ ఆ ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళని సాధ్యమైనంత వరకు గౌరవిస్తూ, ఎదుటి మతాన్ని గౌరవిస్తూ ఎప్పుడు అంతే బాగుండాలి. అండ్ అందరితో కూడా ఒక మంచి కొలాబరేట్ని సాధించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. అండ్ అజయ్ బాబు గారు బయటికి రావడం కోసం తన వంతుగా చాలా కృషి చేస్తున్నటువంటి ఆ, మట్టి ప్రసాద్ని కావచ్చు, అండ్ ఆయన గురించి చాలా మంది బయట కూడా చాలా మంది ట్రై చేస్తా ఉన్నారు. అండ్ ఆయన గారు చేసింది తప్పు అనుకుంటే ఇంకా కొన్ని రోజులు మేబీ ఉండే అవకాశం ఉంటుంది. అండ్ సాధ్యమైనంత వరకు అజయ్ బాబు గారిని లోపల పెట్టడం అనేది మేబీ భవిష్యత్తులో ఇంకొకళ్ళు ఏదైనా మాట్లాడగలిగి ఏదైనా చేయగలిగిది, అది కేవలం క్రిస్టియానిటీ కాదు, హిందూ హిందూ సంఘానికి సంబంధించిన ఎవరు మాట్లాడినా కానీ ఇదిగో ఇలాంటిది ఒకటి ఉంటుంది, రిజల్ట్ ఇలా ఉండబోతుందని చెప్పేసి ఇదొక స్టార్టింగ్ అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ దాని అంతటినీ మీరు దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పటి వరకు మన ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళందరికీ ఒకటే రిక్వెస్ట్, సాధ్యమైనంత వరకు మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ఆ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని వీలైనంత వరకు తగ్గించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకేనా? Thank you.